Sri Manikanteshwara MahaPadayatra Bhakta Brunda Seva Samithi ఆధ్వర్యంలో హైదరాబాద్ నుండి శబరిమల అయ్యప్ప దర్శనానికి పాదయాత్రగా వెళ్లిన 70 మంది బృంద సభ్యులు గత నెల 5న శ్రీనివాస్ గురుస్వామి, విఘ్నేష్ గురుస్వామి, టిల్లు కృష్ణ గురుస్వామి, సత్యం గౌడ్ గురుస్వామి, నర్సింగ్ గురుస్వామి ఆధ్వర్యంలో పాదయాత్ర శబరిమలకి బయలుదేరారు. రోజుకి 30 కిలోమీటర్ల చొప్పున నడుస్తూ దాదాపు 37 రోజులు ఎలాంటి అలసట లేకుండా ఆడుతూ పాడుతూ డిసెంబర్ 11న శబరిమల చేరుకొని అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది అని గురుస్వాములు తెలిపారు.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
దేవుడు నా గురుస్వామిరా, నన్ను ఎల్లవేళలా కాపాడే గురుస్వామి దీవెనరా.
తేనె కన్న తీయనైనది గురుస్వామి మాట.
వస్త తొందరా Sri Manikanteshwara MahaPadayatra దివించు తల్లి పోయి వస్త తొందరా.
స్వామి శరణం, స్వామి శరణం. Sri Manikanteshwara MahaPadayatra Bhakta Brundam Seva Samithi తరపున నవంబర్ 5, 2025 రోజు మా పాదయాత్ర మొదలైంది స్వామి. డిసెంబర్ 11న ఆ సన్నిధానాన్ని చేరుకొని మాకు దర్శన భాగ్యం కలిగింది. డిసెంబర్ 12న నెయ్యాభిషేకం చేసుకొని ఈ పాదయాత్ర ముగిసింది స్వామి. మాతో పాటు 70 మంది స్వాములు నడిచారు. వాళ్ళు దిగ్విజయంగా వాళ్ళ ఇంటింటికి చేరుకున్నారు. ఆ అయ్యప్ప కరుణా కటాక్షాలు అలాగే అందరి మీద ఉండాలని, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుతూ ఈ పాదయాత్ర నిర్వహించిన వారు విఘ్నేష్ గురుస్వామి, టిల్లు గురుస్వామి, శ్రీనివాస్ గౌడ్ గురుస్వామి, సత్యం గురుస్వామి, నర్సింగ్ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర జరిగింది స్వామి. అలాగే ముందు ముందు మరీ ఎన్నో పాదయాత్రలు చేయాలని కోరుకుంటున్నాము. ఇంకో విషయము, డిసెంబర్ 2026 అక్టోబర్ 29న రెండో పాదయాత్ర మొదలవుతుంది స్వామి. స్వామి, ఇది కఠినానికి కఠినమైన దీక్ష. ఆ దీక్ష మనం ఎంత మంచిగా చేస్తామో ముందు ముందు మనకు కూడా ఎంత మంచి ఫలితాలు ఉంటాయి. ఇది స్టైల్గా చేసి అప్పుల కోసం, స్టైల్ కోసం చేస్తున్నారు, తప్పు స్వామి. అలా చేయడం చాలా తప్పు.
అంటే కేరళలో జర పోలీసులు అది ఎట్లుందని?
కేరళలో అది సామాజిక స్వామి. ఇప్పుడు అక్కడ కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉంది. అది ఏమవుతుందంటే కేరళ పోలీసులు సతాయిస్తున్నారు అంతే. ఇంకోటి అక్కడ ఈ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది, అన్ని ట్రాష్ స్వామి. ఏం లేదు, అందరు అయ్యప్పలు, అందరు వెళ్ళాలి, దర్శించుకోవాలి అయ్యప్పని. మన ఐక్యత ఏదో కేరళ గవర్నమెంట్ చూపించాలి.
అది ఏ వైరస్ లేదు స్వామి. పంబ ప్రవహించే నది, స్టేజ్ వాటర్లోనే మీకు ఉంటుంది వైరస్. అది పోతూ ఉంటుంది, ప్రవహించే నది, దాంట్లో ఎక్కడ వైరస్ ఉంటుంది? అది అంత ట్రాష్. దాన్ని పుట్టించిర్రు, సృష్టించిర్రు.
ఏమైనా కుట్ర అంటున్నారా?
అది కుట్ర అనేది కాదు, దాన్ని సృష్టించారు. ఏ గవర్నమెంట్ మనం నోరుతో చెప్పకూడదు. అది సృష్టించారు కాబట్టి అది ఏమి లేదు. ఇప్పుడు ఎంతో మంది లక్షల కోట్ల మంది సాములు పోయొచ్చు. ఎవరికి ఏమైంది? మేము ఇప్పుడు 5 స్టేట్లు దాటినాం, పోయినాం, వచ్చినాము, మాకు జ్వరం కాదు కదా, ఏమీ లేదు. అది స్వామి శరణం, స్వామి శరణం.
శరణం. Sri Manikanteshwara MahaPadayatra Bhakta Brundam Seva Samithi. నా పేరు టిల్లు కృష్ణ గురుస్వామి, శ్రీనివాస్ గురుస్వామి, సత్యం గురుస్వామి, విఘ్నేష్ గురుస్వామి, నర్సింగ్ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ యొక్క పాదయాత్ర కొనసాగింది. వేణుగోపాల్ సుశీల్ గురుస్వామి దివ్య ఆశీస్సులతో మీ యొక్క యాత్రను ప్రారంభించినాము. ఈ యాత్రలో నియమాలు అవి అన్నీ ఒక నియమంతో తీస్తాము.
ఫోటో తీసుకో.
ఆడుకుంటూ పాడుకుంటూ భజనలు, భక్తి భజనలతో ఆడుకుంటూ పాడుకుంటూ తీస్తాము.
ఫోటో ప్రింట్ ఉన్నదా?
ఎంతమంది ఈ యాత్రలో పాల్గొన్నారు?